ఓం జై విఘ్నేశ్వరాయ నమః. మా తల్లిదండ్రుల పాదపద్మాలను మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మిధున రాశి, ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి గురువు మే 15వ తారీఖు నుంచి జన్మంలోకి సువర్ణమూర్తిగా ఉంటారు. శని దశమ స్థానంలో తామ్రమూర్తిగా ఉంటారు. రాహుకేతువులు తృతీయ నవమాధిపతులుగా ఉంటూ లోహమూర్తులుగా ఉన్నారు. గురువు జన్మంలో ఉండటం వల్ల వీళ్ళకి అధికారం, సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. చేతికి పని అందుతుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతూ ఉంటాయి. శని దశమంలో ఉండటం వల్ల పని ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. కానీ పని కూడా సానుకూలంగా జరుగుతుంది. పనికి తగ్గ ప్రతిఫలం కూడా జరుగుతుంది. రాహుకేతువులు తృతీయ భాగ్యాధిపతులుగా ఉన్నారు. అందువల్ల చేసిన పని కానీ చేసిన పూజ కానీ ఫలిస్తూ ఉంటుంది. విద్యార్థులకి మార్కులు అనుకూలంగా వస్తాయి. వ్యాపారస్తులకు బాగుంది. పెట్టుబడులు పెట్టిన వాళ్ళకు కూడా లాభాలు బాగా సమకూరుతాయి. ఎక్కువగా దైవ దర్శనం చేయటం వల్ల వీళ్ళకి ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురువు జన్మంలో ఉండటం వల్ల, గురువు జన్మంలో ఉండటం ముఖవచ్చస్సు కూడా పెరుగుతుంది. సంచార రీత్యా కూడా వీళ్ళకి అంత అనుకూలంగా ఉంటుంది. ఇది మిధున రాశి వాళ్ళు గురు శనివారం నియమాలు చేయటం వల్ల ఇంకా బాగా అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంది. దీని గురించి ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel.